సాగు చట్టాలను రద్దు చేయించుకోవటానికి చారిత్రాత్మక పోరాటం చేసిన రైతు వర్గాలను దేశద్రోహులుగా చిత్రీకరించడానికి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ప్రయత్నం చేస్తున్నది. రైతులు తమ మనుగడ కోసం, తమ అస్తిత్వం కోసము, తమ హక్కుల కోసం పోరాడటం కూడా తప్పుగా భావిస్తున్నారు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని వారు కోరుతుంటే దానిని దేశద్రోహ నేరంగా చిత్రీకరించడానికి అర్బన్ మీడియా గట్టిగా ప్రయత్నిస్తున్నది. వీళ్ళు అర్బన్ నక్సలైట్ల కంటే తీవ్ర ప్రమాదకారులు. వీరు అర్బన్ టెర్రరిస్టులుగా మనం భావించాల్సింది. అంటే ఇందులో మీడియా టెర్రరిస్టులు కూడా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా జాతీయ మీడియాలో ఈ టెర్రరిస్టులు ఈ దుష్ప్రచారాన్ని వ్యాప్తి చేస్తూ ఆదాయం పన్ను చెల్లించేవారు లేకపోతే ఉద్యోగ వర్గాల దృష్టిని ఆకర్షించి వారి అభిప్రాయాలను వారి మెదళ్లలో పెట్టి రైతాంగ వ్యతిరేక ఆలోచనలను సమాజంలో విస్తరించేలా చేస్తున్నారు. రైతాంగానికి ఈ రా దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న అన్యాయాల గురించి మనం కొంచెం ప్రస్తావించుకోవటం సమంజసంగా ఉంటుంది. రైతాంగ కుటుంబాల నుంచి వచ్చిన వారైనా కనీసం ఈ ఏమిటి వాస్తవాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైతాంగాన్ని, ముఖ్యంగా సోకాల్డ్ భూస్వామ్య వర్గాన్ని బలహీనపరచడానికి స్వాతంత్రం వచ్చిన తరువాత సోషలిస్ట్ భావజాలం అనండి, వామపక్ష భావజాలం అనగాండి, అది విస్తరించడం వల్ల అటువంటి ఆలోచనలు వచ్చాయి. భూ సంస్కరణలు ప్రవేశపెట్టారు. భూ సంస్కరణలు ప్రవేశపెట్టడాన్ని మనం తప్పు పట్టలేం. కానీ భూ సంస్కరణల ద్వారా భూమిని కోల్పోతున్న రైతులకు ఇచ్చిన నష్టపరిహారం ఏమిటి? ఈ లక్షలాది ఎకరాల భూమిని దేశవ్యాప్తంగా సేకరించారు. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు పది లక్షల ఎకరాల భూమిని సేకరించారు. వీరికి కాంపెన్సేషన్ ఎంత ఇచ్చారో తెలిస్తే, ప్రాజెక్టుల కోసం సేకరించిన భూమి కోసం కాంపెన్సేషన్ ఎంత ఇచ్చారని తెలిస్తే ఆశ్చర్యపోతారండి. నిజానికి వాళ్ళ సంతానానికి వాళ్ళకి వారసులు కూడా తెలియదేమో. భూమి శిస్తు మీద ఎనభై రెట్లు ఇవ్వాలని ఒక నిర్ణయం చేశారు. భూమి శిస్తు అణా ఉండేదండి. ఎనభై అణాలకు ఎకరా భూమిని తీసుకున్నారు. ఎనిమిది ఎనభై అణాలంటే ఐదు రూపాయలు. ఐదు రూపాయలకు ఎకరం భూమిని సేకరించిన ప్రభుత్వము ఒక కాలంలో ఉండింది. తర్వాత కూడా చాలా కాలము మార్కెట్ రేటు ధర ఇస్తామని చెబుతూ, మార్కెట్ రేటు ధర అంటే ఒక భ్రమ, చాలామంది భ్రమపడ ఉంటారు. మార్కెట్ రేట్ అంటే మార్కెట్లో ఎకరం కోటి రూపాయలు ఉందని, కోటి రూపాయలు ఒక రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఏదో పదివేలు పదిహేను వేలు పదిహేను లక్షలు ఉంటుంది, దానికి మాత్రమే విలువిస్తారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం తర్వాత అంటే రైతాంగ పోరాటాలు, రాజకీయ పార్టీల ఉద్యమాల ద్వారా ఆ చట్టం వచ్చింది. ఆ చట్టం స్ఫూర్తిని బీజేపీ ప్రభుత్వం అధికారంలో రాగానే ఆ చట్టం స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. కానీ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తడము, పార్లమెంటులో కూడా నిరసనలు రావటం వల్ల ఆ ఆర్డినెన్స్ను ఉపసంహరించుకున్నారు. ఉపసంహరించి చాలా తెలివిగా ఏం చేశారంటే ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టేశారు. నిజానికి భూమి రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోనే ఉంది, కంకరెంట్ లిస్టులో లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు నెట్టేశారు. కానీ ఈ చట్టం సక్రమంగా స్ఫూర్తి అమలవుతుందో లేదో నిర్ణయాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యతను కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు తమకు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నాయి. భూమి చుట్టూరు రాష్ట్ర ప్రభుత్వాల్లో జరిగే ప్రతి అవినీతి భూమి చుట్టూనే తిరుగుతుందన్న విషయాన్ని పాలకులు గుర్తించడం లేదా, న్యాయ వ్యవస్థలు గుర్తించడం లేదా అన్న అనుమానాలు వేస్తున్నాయి. దేశవ్యాప్తంగా రైతుల నుంచి లక్షల ఎకరాలు కారు చౌకగా భూమిని కొట్టేశారు. మౌలిక సౌకర్యాల అభివృద్ధి పేరుతో మొదటి వేటు రైతులపైనే వేస్తున్నారు, భూ యజమానులపైన వేస్తున్నారు, చౌకగా భూములు కొట్టేస్తున్నారు. దళారీలు దీంతో దళారీలు రంగప్రవేశం చేసి రైతులకు మెరుగైన నష్టపరిహారం చెల్లిస్తామని వాళ్ళు కొంతమంది న్యాయమూర్తుల రూ న్యాయవాదుల రూపంలో వస్తారు. ఇతర దళారీలు లేకపోతే స్థానిక పెట్టి పాలిటీషియన్స్ అంటాం కదా, చిల్లర మల్లర నాయకులు వచ్చేసేసి మీకు భూమికి ప్రభుత్వం పది లక్షలు ఇస్తుంది కదా, లేదు మేము ముప్పై లక్షలు ఇచ్చేలా చేస్తాము, అందులో మాకు పది లక్షలు ఇవ్వండి అంటూ బేరాలు కుదుర్చుకొని పాలనా యంత్రాంగంలో ఉన్న రెవెన్యూ అధికారులతోటి అవగాహనకు వస్తారు, కోర్టుల్లో న్యాయవాదులతోటి లింకులు పెట్టుకుంటారు. న్యాయమూర్తుల మీద కూడా ప్రభావం పడిందని అనేక వార్తలు వస్తాయి. చాలామంది కోర్టులకు వెళ్ళే వాళ్ళు కూడా చెప్తారు. అది మనం కన్ఫర్మ్ చేయకుండా న్యాయ వ్యవస్థ నిందించలేం కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుందన్న విషయాన్ని మాత్రం గమనించాలి. చాలామంది న్యాయవాదులు భూస్వాములు అయిపోయారు భూ సంస్కరణల సమయంలో. వారికి భూమి ఎక్కడి నుంచి వచ్చిందంటే కోర్టు లిటిగేషన్లో బెదిరిపోయి రైతులు తమ ఆస్తులను రక్షించుకోవడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా న్యాయవాదులు కోటీశ్వరులు అయిపోయారు. అంటే డిమానిటైజేషన్ సమయంలో బ్యాంక్ మేనేజర్లు కోటీశ్వరులు అయిపోయారు కదా కొంతమంది, అలాగే అక్కడ కూడా జరిగింది. అమాయక రైతుల కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కులం పార్టీల పేరుతో అక్రమ దందాలు తెరతీసేవాళ్ళు. అమరావతిలో పూర్తిగా అదే జరిగిందండి. అమరావతిలో అసైన్డ్ భూములను కాజేయటము, అసైన్డ్ భూములను రాయించుకుని తర్వాత వాళ్ళకి ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్ సంపాదించటము, వాళ్ళకి వాణిజ్య స్థలాన్ని లేకపోతే నివాస స్థలాన్ని సంపాదించడం ఇది జరిగింది కదా. ఇది కులం పేరు పార్టీ పేరుతోటి చేస్తూ ఉంటారు. ఇదే అంతకుముందు భూసేకరణ, ప్రతి భూసేకరణ సమయంలోనే ఇది జరుగుతుంది. పోలవరం భూసేకరణ సమయంలో జరిగింది, అంతకుముందు భూసేకరణలో కూడా ఇది చిన్న స్థాయిలో జరిగింది. పోలవరంలో చాలా పెద్ద ఎత్తున జరగటం వల్ల అది పబ్లిక్ దృష్టికి వచ్చింది. కానీ ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకున్నట్టుగా మనకు కనిపించదు.
అదే అలాగే అనేక సెజ్జలలో కూడా ఇలాగే జరిగిందండి. అభివృద్ధి ఫలితాలు భూమి కోల్పోయిన వారికి అందటం లేదు. ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టినా పరిశ్రమలు పెట్టినా ఇదే జరుగుతోంది. పట్టణాల్లో వారు ఈ భూములు కోల్పోయిన రైతులు పట్టణాల్లో కూలీలుగా మారిపోతున్నారు. ఉద్యోగాల వాగ్దానము వాచ్మెన్, సెక్యూరిటీ గార్డులకు మాత్రమే పరిమితం అవుతుంది, లేకపోతే తోటమాలీలు అవుతున్నారు. ఇంకా కొన్ని ఇప్పుడు ట్రైబల్ ప్రాంతాల్లో నర్మదా బచావో ఆందోళన మేధా పట్కర్ తరచుగా చెప్పేవాడు, ట్రైబల్ ప్రాంతాలలో భూమిని ఖాళీలు చేయించడం వల్ల ట్రైబల్స్ బొంబాయి వేశ్య వాటికల్లో వేశ్యలుగా మారిపోయారని కూడా చాలా దారుణమైన విమర్శలు చేశారు. అది వినటానికే చాలా కటువుగాను విడ్డూరంగా ఉంటుంది, కానీ అది కఠోర వాస్తవం. ఈ ఇలా జరుగుతుండగా యూపీలో రైతులు భూసేకరణకు తక్కువ భూమి ఇవ్వటము, విచ్చలవిడిగా భూసేకరణ చేయటానికి వ్యతిరేకంగా పోరాడారు. పోరాట ఫలితంగా రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల ముందు తాము రైతులకు ఏదో చేసినట్టు కనిపించాలన్న ఉద్దేశంతో అప్పుడు యూపీఏ ప్రభుత్వం రెండు వేల పదమూడు భూసేకరణ తెచ్చి చట్టం తెచ్చింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల ముందు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేయడం ద్వారా లబ్ధి పొందినట్లే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ద్వారా లబ్ధి పొందుతామని యూపీఏ ప్రభుత్వం ఆశించింది. అందువల్లనే మార్కెట్ విలువకు నాలుగు రెట్లు ఎక్కువగా ఇవ్వాలని రమేష్ ఆధ్వర్యంలో ఒక చట్టాన్ని తయారు చేశారు, చట్టం అమలు చేశారు. కానీ చాలామందికి అర్థం కానిది ఏంటంటే మార్కెట్ వాల్యూ అంటే registration value, market value market value అన్న ప్రచారంతో రైతులను ఒక మత్తులో ఉంచారు. మార్కెట్ వాల్యూ కాదు, రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని కూడా సక్రమంగా అమలు చేయటం లేదు. రెండు వేల పద్నాలుగులో రాగానే బీజేపీ ఆర్డినెన్స్ రైతుల అనుకూల చట్టాన్ని కార్పొరేట్ అనుకూల చట్టంగా మార్చేసింది. ఇది ఇటీవల చరిత్రే, కొంతమందికైనా గుర్తుంటుంది. రాష్ట్రాలకు అదనపు అధికారాలు ఇచ్చాయి. ఎందుకోసం భూమి సేకరించారో దానికి నిర్దిష్ట సమయంలో వాడకపోతే తిరిగి రైతులకు ఇవ్వాలని నిబంధనలను నీర్చు నీరుగార్చేశారు. నిజంగా దాన్ని అమలు చేస్తే ఇప్పుడు కాకినాడ సెజలో భూములను వినియోగించలేదు కాబట్టి అపారంగా ఉన్న భూములను తిరిగి తీసుకునే అధికారము రాష్ట్ర ప్రభుత్వాలకి వస్తుంది. కానీ అండి అగ్రిమెంట్లు మనకు ప్రభుత్వము ప్రైవేటు కంపెనీలతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నప్పుడల్లా ప్రభుత్వమే నష్టపోతుంది. ఇది హిస్టారికల్గా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం అన్ని రాష్ట్రాల్లో అదే జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వంలో అదే జరుగుతున్నది, దేశవ్యాప్తంగా అదే జరుగుతున్నది. దీన్ని ప్రశ్నించే స్వతంత్ర గొంతుకులు ఏమీ లేకుండా పోయాయి, ఇవన్నీ మూగపోయాయి.
మార్కెట్ విలువ కంటే మూడు నాలుగు రెట్లు అని ఊరించారు. నిజానికి ఇచ్చేది రిజిస్ట్రేషన్ వాల్యూ మీదనే. నష్టపరిహారం చెల్లించేటప్పుడు ఉదారంగా ఉండాలని అధికారులకు ఉదారంగా సూచనలు చేస్తున్నారు. కాబట్టి అధికారులకు ఉదారంగా సూచన చేశారంటే విచక్షణాధికారం రైతు అధికారులకు ఇస్తున్నారు. విచక్షణాధికారం రైతులకు ఇచ్చారంటే ఖచ్చితంగా అవినీతికి మార్గం ఏర్పడినట్లే. ఇది ఈ సమస్యను ఎలా పరిష్కరించాలని చిత్తశుద్ధి కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, రైతులు భరించాల్సిందే. ఇది అంటే వ్యక్తి ప్రయోజనం కంటే కుటుంబ ప్రయోజనం ముఖ్యం, కుటుంబ ప్రయోజనం కంటే గ్రామ ప్రయోజనం ముఖ్యం, గ్రామ ప్రయోజనం కంటే రాష్ట్ర ప్రయోజనం ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనం కంటే కేంద్ర ప్రయోజనం ముఖ్యము అని సూత్రీకరణ చేస్తున్నాయి. కోర్టులు కూడా సూత్రీకరణ చేస్తున్నాయి. అయితే ఈ ప్రయోజనం ఎవరికి చెందుతుంది, ఫలితాలు ఎవరికి వస్తున్నాయి, అసలు భూమిని కోల్పోతున్న రైతుల పరిస్థితి ఏమిటి అనే మౌలిక ప్రశ్నకు సమాధానం ఎవరూ చెప్పటం లేదు.